Praise the lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మనం ధ్యానించుకోబోయేటువంటిది చాలా ప్రత్యేకమైనటువంటి అంశం, చాలా జాగ్రత్తగా వినాలని ప్రభు పేరట మీ అందరికీ నేను తెలియజేస్తూ ఉన్నాను. ఏంటంటే, అపోస్తులైన పౌలు గారు గలతీ సంఘానికి రాస్తూ ఒక అద్భుతమైనటువంటి మాట సెలవిస్తూ ఉన్నాడు. 5వ అధ్యాయం 25వ వచనం 26వ వచనం చదివినట్లయితే, మనము ఆత్మను అనుసరించి జీవించు వారమైతిమా, ఆత్మను అనుసరించి క్రమముగా నడుచుకుందుము. హల్లెలూయా. గమనించాలి, ఆత్మానుసారమైనటువంటి వారి జీవితం క్రమముగా ఉంటుంది, సిస్టమేటిక్గా ఉంటుంది, అడ్డదిడ్డాలుగా ఉండదు, వంకర టింకరగా ఉండదు. హల్లెలూయా. వింటున్నారా? క్రమముగా ఉంటుంది, అడ్డదిడ్డాలుగా ఉండదు, చక్కగా ఉంటుంది, దేవునికి మహిమార్థంగా ఉంటుంది అని ఇక్కడ పౌలు గారు చెప్తూ ఏమన్నాడు చూద్దాం మనం. ఇక్కడ 25, 26 వచనాల్లో చాలా అద్భుతమైనటువంటి సంఘటన మనకి తెలియజేస్తున్నాడు. క్రైస్తవులు క్రీస్తు యేసుకు చెందినటువంటి వారు. హల్లెలూయా. ఎవరికి చెందినవారు? క్రీస్తు యేసుకు చెందినటువంటి వారు, క్రైస్తవులైనటువంటి వారంతా కూడా క్రీస్తును మహింపరిచేవారుగా ఉండాలి. నెక్స్ట్, వాళ్ళ యొక్క ఇచ్చలు దురాశలతో సహా ఆయనతో కూడా సిలువ వేయబడ్డారు. హల్లెలూయా. కాబట్టి ఈరోజున మనం చంపవలసింది ఏంటంటే మన యొక్క కోపము, ఆవేశము, ఆలోచన, ఇవన్నీ కూడా చంపాలి. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువును నమ్మామో, బాప్తీసం పొందామో, యేసుక్రీస్తు ప్రభువారితో కూడా మనం సిలువ వేయబడ్డాము. మన యొక్క ఇచ్చలు, ఆశలు అన్నీ కూడా సిలువ వేయబడ్డాయి. ఈ యొక్క సత్యాన్ని మనం గ్రహించాలని ప్రభు పేరట మీ అందరికీ నేను తెలియజేస్తూ ఉన్నాను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. నెక్స్ట్ మనం చూసినట్లయితే ఇక్కడ ప్రియులారా, ఇది చాలా అద్భుతమైనటువంటి విషయాలు మనకి కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ అలా సిలువేయబడడం మరి వెంట ఆత్మను అనుసరించినటువంటి పునరుత్థాన జీవం వస్తూ ఉంది. ఆత్మానుసారమైనటువంటి వారు క్రమంబద్ధంగా ఉంటారంట. ఎంత బాగుంది మనం ఆత్మను అనుసరించి జీవించే వారమైతేమా, ఆత్మను అనుసరించి క్రమముగా నడుచుకుందుము, క్రమముగా నడుచుకుందుము. క్రమము, తల్లేదో పెళ్ళేదో చెల్లేదో తెలిస్తుంది క్రమం. అక్రమం అంటే ఏంటంటే క్రమం కానిదనమాట. ఇప్పుడు రోడ్డు మీద క్రమం ఏంటి? లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి మన ఇండియాలో, ఎడం వైపు వెళ్ళటం క్రమం. లేదు నేను మధ్యలో వెళ్తాను, రైట్ సైడ్ వెళ్తానంటే అది అక్రమం. క్రమంగా వెళితే మన గమ్యాన్ని చేరుకోగలుగుతాం. అక్రమంగా వెళ్ళినట్లయితే ప్రమాదాలు సంభవిస్తాయి. అక్రమంగా వెళ్ళినట్లయితే ప్రమాదాలు సంభవిస్తాయి. అది మంచిది కాదు. కాబట్టి ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, దేవుడు మనతో మాట్లాడుతున్న మాటను చాలా స్పష్టంగా మనం స్వీకరించాలి. నెక్స్ట్, ఒకరినొకరము వివాదమునకు రేపకయు. ఇది గమనించాలి. ఒకరినొకరు వివాదమునకు రేపక, వివాదానికి రేపక.
అంటే రెచ్చగొడతా ఉంటుంటారు కదా కొంతమంది, రెచ్చగొడతా ఉంటుంటారు. వివాదానికి రేపక అంటే అర్థం ఏంటంటే రెచ్చగొడతా ఉంటారు అనమాట. నీకు పౌరుషం లేదా, నీకు అది లేదా, ఇది లేదా అని చెప్పి రెచ్చగొడతా ఉంటుంటారు వివాదానికి. నువ్వు రేపు దేవుని స్తుతించడానికి రేపు. హల్లెలూయా. నాకు ఈరోజు చాలామంది పెట్టినటువంటి వర్తమానాలు, I mean messages, అంటే వాళ్ళు చెప్పిన సాక్ష్యాలను బట్టి నేను చాలా సంతోషించాను. మమ్మల్ని మీరు ఎర్లీ మార్నింగ్ ప్రార్థించేటువంటి విధానంలోనికి మమ్మల్ని మీరు ప్రోత్సహించారు, రేపారు. ఆమేన్. కాబట్టి దేంట్లోకి రేపాలి మనం జనాల్ని, దేంట్లోకి ప్రోత్సహించాలి, దేంట్లోకి ఎంకరేజ్ చేయాలి? వాళ్ళు అభివృద్ధి చెందటానికి, ఆశీర్వదించబడటానికి, జీవితంలో పైకి రావటానికి, హల్లెలూయా, దేవునికి దగ్గర అవ్వటానికి ఇది చేయాలి, అంతే. కానీ ఇక్కడ చూడండి, వివాదమునకు రేపకయు, ఒకరి ఎందొకరము అసూయ పడకయు, వృధాగా అతిశయ పడకయు. అసూయ అతిశయం, అసూయ అతిశయము, వివాదము. చూసారా? వివాదము, అతిశయము, అసూయ, ఇవన్నీ కూడా నడుస్తూ ఉన్నాయి సమాజంలో. కానీ దేవుడు వద్దని చెప్పిస్తున్నాడు పౌలు గారి ద్వారా. వద్దు, వివాదాలు వద్దు, వివాదాన్ని రేపొద్దు. చూడండి, వివాదాలు వ్యవధిస్తారు. మనం చూసినట్లయితే యూట్యూబ్, ఫేస్బుక్, వాట్సాప్లో చూసినట్లయితే దేవుడు ఆవిడ జీవితంలో చేసిన అద్భుతాన్ని సాక్ష్యంగా చెప్తుంటుంది. ఎక్కడో ఒక మూల మారుమూల సంఘంలో ఎక్కడో దేవుని మహాకృపను బట్టి ఇప్పుడు యూట్యూబ్లో వచ్చాయి కాబట్టి అదేదో యూట్యూబ్లో వస్తుంది, అంతే. అక్కడ సాక్ష్యం చెప్పినటువంటి సంఘంలో ఆ సాక్ష్యాన్ని బట్టి వాళ్ళు బలపరచబడ్డారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. వాళ్ళు బలపరచబడ్డారు, దీవించబడ్డారు, బాగానే ఉన్నది. హల్లెలూయా. కానీ దాన్ని ఎవరో ఏదో ఒక మాట అంటారు. అది తీసుకుని ఏం చేస్తారంటే కొంతమంది ఇది సాక్ష్యమేనా అది ఇది అని చెప్పి వాళ్ళు విమర్శించడం మొదలు పెడతారు. అంతవరకు తెలియనటువంటిది ఆ విమర్శని పెద్ద చేసింది ఎవరంట? వీళ్ళే. ఆ విషయాన్ని పెద్ద చేసింది ఎవరంట? దేవుడి నామానికి అవమానం వచ్చేలా చెప్పారని అంటారు వాళ్ళు. వాళ్ళు చెప్పినప్పుడు అవమానం రాలేదు, వాళ్ళు చెప్పినప్పుడు అనేక మంది బలపరచబడ్డారు. హల్లెలూయా. వాళ్ళు చెప్పినప్పుడు ఆ సాక్ష్యం ద్వారా అనేక మంది ఆ సంఘంలో బలపరచబడ్డారు, దీవించబడ్డారు. కానీ ఎప్పుడైతే వీళ్ళు మళ్ళీ దాన్ని తీసుకుని కొంతమంది సేవకులైనటువంటి వారు ఇది సాక్ష్యమేనా, ఇలా చెప్పారు అలా చెప్పారని చెప్పి వీళ్ళు చూడండి హైలైట్ చేసి చేయటం వల్ల అప్పుడు విమర్శ వస్తూ ఉన్నది. వింటున్నారా? అప్పుడు విమర్శ ప్రారంభించబడింది. అప్పుడు దేవుడి నామానికి అవమానం ఎక్కువైందనమాట. వీళ్ళ ద్వారా వీళ్ళు ఏదో మంచి చేసాం గొప్ప చేసాం అని అనుకుంటూ ఇదేనా ఇలాగనా అలాగని చెప్పి ఏది కరెక్ట్ ఏదేంటో మన సంఘానికి మనం బోధించుకోవాలి, మన దగ్గర ఉన్న వాళ్ళకి మనం చెప్పాలి.
అదే ఇక్కడ పౌలు గారు చాలా అద్భుతంగా తెలియజేస్తున్నాడు, వివాదాలు రేపొద్దు. ఇప్పుడు యోబు గారి భార్య మీకు తెలుసా? యోబు గారి భార్య పేరేంటంటే ఎంతమంది ఆసక్తి కల్పిస్తారో. అంటే ఇప్పుడు పక్కోడు భార్య పేరు మీకు ఎందుకు అసలేని? మీ ఇంటి అప్పుడు మీరు కొత్తగా రెంట్కి వెళ్ళారనుకోండి, పక్కింటోడికి వెళ్ళి మీ ఆవిడ పేరు ఏంటని అడిగితే ఎలా ఉంటుంది? యోబు గారి భార్య పేరు దేవుడు చెప్పలేదు అంతే, నీకెందుకు? కానీ యోబు గారి భార్య తెలుసా, పేరు తెలుసా అంటే ఎంతమందికి ఇంట్రెస్ట్. ఏంటంట యోబు గారి భార్య పేరేంటంట సార్ ఆసక్తి. పక్కింటి ఆయన భార్య పేరు తెలుసుకున్న ఆసక్తి. పోనీ దానివల్ల నీకేమైనా పరలోకం వస్తుందా పేరు తెలుసుకుంటేని? లేదు. ఇలాగా మన ఇంట్లో చెత్త మనం తీసుకోకుండా ఎదుటిలో ఉన్నటువంటి ఆ ధూళి కోసం మాట్లాడుతుంటున్నాం మనం. చూడండి ఇక్కడ, మనము ఆత్మను అనుసరించి జీవించి వారమైతేమా, ఆత్మను అనుసరించి క్రమముగా నడుచుకుందుము. క్రమముగా, క్రమముగా. హల్లెలూయా. క్రమంగా నడుచుకుంటాం. పిల్లలు గమనించాలి, ఒక వ్యక్తిని దూషించడము, ద్వేషించడం కూడా ఇది ఒక విధమైనటువంటి ఈవిల్ స్పిరిట్ అనమాట, దురాత్మ ప్రభావం. అది ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే హేట్రెడ్, అసహించుకోవటం అనమాట. మీరేమి చేసినా నువ్వు ప్రేమతో చేయడి అంటే మళ్ళీ ఏం చేస్తారు తెలిసి వీళ్ళు? తండ్రి ప్రేమించిన కుమారుడు గద్దించి శిక్షించును. ఎక్కడుందో చెప్పండి? ఈ రిఫరెన్స్ని పట్టుకుని ఇంకెప్పుడు గద్దింపే, ఎప్పుడు శిక్ష. ప్రియులు గమనించాలి, దేవుడు ఎప్పుడు కూడా అసలు దేవుడు అంటే గాడ్ is love, దేవుడు ప్రేమ అయి ఉన్నాడు, దేవుడు ప్రేమ కలిగిన వాడు. ఆయన మన పట్ల ఒక అద్భుతమైనటువంటి ప్రణాళికను కలిగి ఉన్నాడు. నువ్వే పరిస్థితిలో ఉన్నా సరే దేవుని దగ్గరకు వచ్చినట్లయితే ఆయన ఎద్దుకొచ్చి వారిని ఎంత మాత్రం త్రోసివేయడు. బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. 12 సంవత్సరాల రక్తస్రావం స్త్రీ వచ్చింది, ముట్టేసుకుంది దేవుడిని అడగకుండాను. కానీ దేవుడు స్వస్థత ఇచ్చాడు. కుష్ఠరోగి వచ్చాడు, దేవుడిని అడిగితే దేవుడు స్వస్థత ఇచ్చాడు. వ్యభిచారమందు పట్టబడిన స్త్రీ దేవుడు క్షమించాడు. ఏది చూడండి, దేవుడు అద్భుతాలు చేశాడు అక్కడ. తన ఎద్దుకొచ్చి వారిని ఏమాత్రం కూడా దేవుడు త్రోసివేయలేదు. హల్లెలూయా. కాబట్టి ఈ రోజున మనలో ఉన్నటువంటి ఆలోచన ఏంటంటే, దేవుని దగ్గరికి రావటం లేదు చాలామంది. సేవకులను ఆశ్రయిస్తూ ఉన్నారు, మనుషులను ఆశ్రయిస్తూ ఉన్నారు. ఎందుకంటే మనుషులు అన్ని వేళలా అవైలబిలిటీ ఉండరు.
చాలామంది నాకు ఫోన్ చేస్తారు, నెంబర్ ఆఫ్ మెంబర్స్ చాలామంది ఫోన్ చేస్తారు. మనిషిని కదా, అన్ని కాల్స్కి లిఫ్ట్ చేయలేను, అందరికీ సమాధానం ఇవ్వలేను. అవకాశం ఉన్నప్పుడు, అనుకూలం ఉన్నప్పుడు కొంతమందికి రెస్పాండ్ అవుతాను, వాళ్ళని గైడ్ చేస్తాం, ప్రేయర్ చేస్తాం, లేకపోతే లేదు, అందరికీ చేయలేం. కానీ దేవుడు అలా కాదు. ఎంతమంది ఫోన్ చేసినా, ఎంతమంది దేవుని వైపు మీ చేతులు చాపిన అందరినీ కూడా ఆకర్షించగలుగుతాడు, అందరినీ కూడా ఆదరించగలుగుతాడు, అందరికీ సమాధానం ఇవ్వగలుగుతాడు. హల్లెలూయా. ఇది సత్యం, ఇది సత్యం. కాబట్టి అందుకనే మనిషి మీరు ఫోన్ చేసిన వెంటనే రెస్పాండ్ అవ్వకపోవచ్చు, మీ బాధను చెప్పుకోవడానికి వాళ్ళ అనుకూలత లేకపోవచ్చు, వాళ్ళు కలిసే అవకాశం లేకపోవచ్చు. కానీ దేవుడు నిరంతరము నిత్యము చూడుము నా అరచేతులు నేను చెక్కుకున్నాను అంటున్నాడు దేవుడు. దేవుని అరచేతులు నేను పెట్టుకున్నాడు. హల్లెలూయా. ఆయన అరచేతుల్లోనే మనల్ని పెట్టుకున్నాడు. కాబట్టి ఈ యొక్క సత్యాన్ని మీరు స్వీకరించినట్లయితే అద్భుతమైన ఫలితాలు మీరు చూడగలుగుతారు. ఆమేన్. హల్లెలూయా. కాబట్టి ఒకరినొకరము వివాదమునకు రేపక, వివాదానికి రేపక. వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు. ఎవరో మధ్యలో ఒక వ్యక్తి వచ్చి వాళ్ళు నీ గురించి ఏమన్నా తెలుసా, వీళ్ళు నీ గురించి ఏమన్నా తెలుసా, ఇలా ఒకరి మీద ఒకరికి లేనిపోని విషయాలు చెప్తారు. వీళ్ళు ఒకరి మీద ఒకరికి ఉన్న నమ్మకం ఉండాలి కదా. మధ్యవర్తి వచ్చినట్టు చెప్పిన మాటను బట్టి వీళ్ళిద్దరు కొట్లాడుకుంటారు, విడిపోతారు, గందరగోళం అవుతుంది. గమనించాలి ప్రియులారా, దేవునికి మనిషికి మధ్యలో ఎవరు లేనని చెప్పి గొడవ లేదు. దేవునికి మనిషినికి మధ్యలో ఒకడు వచ్చారు, సైతానుగాడు. అప్పుడే గందరగోళం జరిగింది, అప్పుడే గందరగోళం జరిగింది. వింటున్నారా? కాబట్టి మధ్యవర్తులతో చాలా ప్రమాదం, చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. ఎవరు నీ మధ్యవర్తి? సైతానుగడు ఉన్నప్పుడు మధ్యవర్తిగా గందరగోళం జరిగింది. మరలా యేసుక్రీస్తు ప్రభువు ఎప్పుడైతే మధ్యవర్తిగా వచ్చారో అంతా సెట్ అయింది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి గలతీ పత్రిక 6వ అధ్యాయం, సహోదరులారా, మొదటి వచనం, ఒకడు ఏ తప్పిదములోనైనను చిక్కుకొని యెడల ఆత్మ సంబంధులైన మీలో ప్రతివాడు తానును శోధింపబడుదునేమో అని తన విషయమై చూచుకొనుచు సాత్వికమైన మనస్సుతో అట్టి వారిని మంచి దారికి తీసుకుని రావాలను. అది విషయం. ఒకవేళ ఏదైనా విషయంలో చిక్కుకున్నాడో అంటే మనం ఏం చేయాలి? సాత్వికంతో, మంచి మనస్సుతో. ఒకవేళ మళ్ళీ మనం కూడా అటువంటి పరిస్థితిలోకి వెళ్తామేమో, చాలా జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో ఏం చేయాలంట, మనకు అటువంటి ప్రతికూల పరిస్థితులు ఎక్కడ ఎదురవుతాయో, ఆ సిచ్యువేషన్ మళ్ళీ మనకి ఎలాగ ఎదురవుతుందో అని చెప్పి ఆ సిచ్యువేషన్ మనకు వచ్చేంత వరకు వెయిట్ చేయకుండా ఆ సిచ్యువేషన్లో ఉన్నటువంటి వ్యక్తిని ప్రేమతోటి, సాత్వికంతో ఆ సిచ్యువేషన్ నుంచి బయటపడటానికి మనం సహాయం చేయాలంట. అది చెప్తున్నాడు ఇక్కడ. సహోదరుల, ఒకడు ఏ తప్పిదములోనైనా చిక్కుకుని యెడల ఆత్మ సంబంధులైనటువంటి మీలో ప్రతి వాడు తానును శోధింపబడుదునేమో అని తన విషయమే చూచుకొనుచు.
వాడిని అంటా ఉన్నావు జాగ్రత్త, నువ్వు కూడా అటువంటి పరిస్థితి నీకు ఎదురవుతుందేమో, అటువంటి పరిస్థితులను చిక్కుకుంటావేమో, జాగ్రత్తగా ఉండాలి. ఏసన్న గారు అద్భుతమైన పరిచర్య చేస్తున్నప్పుడు ఏసన్న గారి దగ్గరికి అనేక మంది వచ్చేవారంట. అందులో ఒక వ్యక్తి ఏసన్న గారికి చాలా క్లోజ్గా ఉండేటువంటి వాడంట. మరలా ఆయనకు ఒక స్నేహితుడు ఉన్నాడంట. ఇలాగ కొన్ని నెలలు జరుగుతూ ఉంది. ఊహించినటువంటి పరిణామం ఏంటంటే, ఏసన్న గారి దగ్గరకు వచ్చేటువంటి వ్యక్తి స్నేహితుడు రావటం మానేశాడంట. కొన్ని రోజులు కొన్ని నెలలు గడిచాక అడిగారండి ఏసన్న గారు, ఏమయ్యా నీ స్నేహితుడు రావట్లేదేంటి, ఏమైపోడు అంటే అప్పుడు చెప్తున్నాడంట, అన్న మళ్ళా లోకంలో కలిసిపోయాడు, మళ్ళా మరి పేకటాడుతున్నాడు అని చెప్పి ఎవరో పక్కోడు చెప్పాడంట. వాడు ఎందుకు రావట్లేదని అడిగితే, నీ ఫ్రెండ్ ఎందుకు రావట్లేదంటే చెప్తున్నాడంటే ఎవరోను, అన్న వాడు లోకంలో కలిసిపోయాడు, మళ్ళా పేకటాడుతున్నాడు అని చెప్తే, అప్పుడు తీసుకొచ్చాడు కదా స్నేహితుడు, బాధ్యత అంత ఈయన కదా. వెంటనే ఏం చేశాడంటే ఈయన, అవునా నేను తీసుకొస్తానన్నావని అంటే, రే వెళ్ళొద్దురా వద్దు అన్నారంటే ఏసన్న, లేదు నేను వెళ్ళి వెంటనే తీసుకుని వస్తానని. ఎందుకని మళ్ళీ లోకంలో కలిసిపోయాడు, నేను బుద్ధి చెప్తున్నాడికి, వద్దురా ఏరియాకి వెళ్ళొద్దురా మంచిది కాదని ఏసన్న గారు చెప్తున్నారు. వినలేదంట. ఎలాగైతే వెళ్ళి వాడిని పిలుస్తా ఉన్నాడంట. ఎక్కడి నుంచి పేకట ఆడుతున్నాడు, ఎక్కడో దూరం నుంచి పిలిచినాడంట. రే రా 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 అని చెప్పి చాలా దూరం నుంచి పిలుస్తున్నాడంట. రే రా రా అని ఎంత పిలిచినా కూడా వాడు వినిపించుకోవట్లేదు. ఏ ఉండరా వస్తాను అంటున్నాడు. ఇంకొక ఆట ఉంది, ఉండు వచ్చేస్తాను అంటున్నాడంట. చూశాడు చూశాడు, ఒక 5 నిమిషాలు పిలిచాడు, ఇటు రావట్లేదని చెప్పి ఏం చేశాడంట ఆ స్నేహితుడు, నెమ్మదిగా పేకటాడి దగ్గరికి వెళ్ళాడంట. వెళ్తే కార్డ్స్ ఆడే ప్లేస్ దగ్గరికి వెళ్తే, రే రారా అన్నాడంట. ఆడు పేకటాట ఆడుతున్నాడు, ఈయనటి తిరిగి ఏ రారా అన్నాడంట. అంటే అంటే అటు చూడకూడదని నిష్టగా ఉండాలి కదా అంటే అని అన్నాడు. ఆగరా, ఈ ఆట లాస్ట్ ఆట, ఇది అయిపోతే వస్తా నాకు, అయిపోయింది నాకు అంటున్నాడంట. రారా అంటే రావట్లేదు. అప్పుడు ఈయన ఏం చేశాడంట, సరే లాస్ట్ ఆట కదండి ఇలా చూద్దారని చూస్తాడంట. చూస్తే వాడు ఏం చేస్తున్నాడు, ఆట అవ్వట్లేదు, అది ఆట అర్థం రావట్లేదు ఆడికి. సరే ఇది అయిపోతే వచ్చేస్తాడు కదా, నేనేం చేస్తున్నాడని వెనకాలండి, రే ఆ మొక్క అలా కాదు, ఇది ఇలా పెట్టు ఇది ఇలా పెట్టు అని చెప్పి వెనకాల సలహాలు ఇస్తున్నాడంట. ఈడిచ్చిన సలహాలు వాడు పాటించట్లేదు, ఎలా చెప్తే అలా చేయట్లేదు. అంతే ఏం చేస్తున్నాడు కొంచెంసేపటికి, అలా కాదు రే నువ్వు పక్క తప్పుకో అని చెప్పి ఈ వ్యక్తి కూర్చున్నాడంట. ఇంకా కూర్చుని ఆడటం మొదలుపెట్టాడంట.
అరే నువ్వు పక్క తప్పుకని చెప్పి పిలుస్తాకొచ్చినోడు ఆ ఆడేవాడిని పక్కకి గెంటేసి ఈయన కూర్చుని ఆడతాం మొదలుపెట్టి, ఇది ఇలాగ ఆడాలి, ఇలాగ ఆడితే ఎప్పుడైపోయినని చెప్పి ఇంకా అంతే నిమగ్నం అయిపోయాడు అంట అందులో. తర్వాత తెలుసుకున్నారు ఈ సంగతి ఏమైపోయాడు వెళ్ళినోడు అంటే, వెళ్ళినోడు కూడా అందులో కలిసిపోయాడంట. కాబట్టి దుష్ట సాంగత్యము మంచి నడవడిని పాడు చేస్తుంది. ఇడేదో వాడు లాక్కొద్దారు తీసుకొద్దారని వెళ్ళాడు, కానీ వీడు కూడా అదే ఇక్కడ ఈ వాక్యం అదే చలవస్తుంది అనమాట. ఏంటంట, సహోదరులారా, ఒకడు ఏ తప్పిదములోనైనా చిక్కుకొని ఎడల ఆత్మ సంబంధం మీలో ప్రతివాడు తానును శోధింపబడుదునేమో అని తన విషయమే చూసుకోవాలి. బాగానే చూసుకున్నాడు విషయం, నేను కూడా శోధించబడతానేమో అని చెప్పి దూరం దూరం నుండి కేకలేశాడు, దూరం దూరం నుండి మాట్లాడాడు. కానీ సడన్గా వెళ్ళి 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 ఏం చేశాడు, చూసుకొనుచు. ఎంత అద్భుతంగా రాశాడు చూసారా, చూసుకొనుచు క్రమముగా నడుచుకుందుము. కాబట్టి వివాదం రేపకి ఒకరి ఎందొకరు అసూయపడకి వృధాగా అతిశయపడక ఉందుము. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆత్మ సంబంధాలు మీలో ప్రతివాడు తానును శోధించబడినేమని తన విషయమే చూసుకుని సాత్వికమైన మనస్సుతో అట్టి వారిని మంచి దారికి తీసుకుని రావాలి. సాత్వికమైన మనస్సు. ఈరోజు చూడండి, చాలామంది దేవుని వాక్యం సెలవిస్తుంది కదా అని చెప్పి ఇంకా గద్దించడం, బుద్ధి చెప్పడం, తిడతాం, ఇంక ఇది నడుస్తుంటుంటుంది. సాత్వికమైన మనసు, సాధువైన మనసు, ప్రేమ కలిగిన మనసు. హల్లెలూయా. సాత్వికం ఎక్కడ ఎప్పుడు చెప్తారన్నమాట, ఏ నువ్వు చెప్పేది అలా కరెక్ట్ కాదని ఈయన చెప్తాడు, ఈయనేమంటాడు, ఈయనకేం తెలిసినదని చెప్పేది, నాదే కరెక్ట్ అని. ఇలాగ వాగ్వాదాలు జరుగుతూ ఉన్నాయి. దానివల్ల ఏం జరగట్లేదు ఫలితం, ఇంకా అవమానం ఎక్కువ అవుతుంది తప్ప దేవుని నామానికి కానీ వాళ్ళకి కానీ. మరి ఏం చేయాలి? రహస్యమందు చూస్తున్న మన తండ్రికి ప్రార్థన చేయాలి. వాళ్ళకి ఏదైనా సలహా ఇవ్వాలంటే రహస్యంగా చెప్పేసి వదిలేసేసి రహస్యంగా ప్రార్థన చేస్తే ప్రార్థన పరిస్థితులు మారుస్తుంది, ప్రార్థన పర్సన్స్ మారుస్తుంది, ప్రార్థన పొజిషన్స్ మారుస్తుంది. కానీ ఇది చెయ్యం మనం. ఎక్కడ వ్యక్తిలో తప్పు కనపడుతుంది దాన్ని ఎత్తి చూపించి దాన్ని హైలైట్ చేస్తూ దాని గురించే మాట్లాడుతూ సమయాన్ని గడిపేస్తూ ఉంటుంటాం. వాస్తవమైన విషయం ఏంటంటే దేవుడు చెప్తున్నాడు మొదటి సమయం 2:30లో, నన్ను గనపరచువారు నేను గనపరిచేస్తాను. దేవుని యొక్క ఉద్దేశం దేవుని గనపరచడము, దేవుని యొక్క ఉద్దేశం దేవుని గనపరుస్తూ ఉండాలి మనం. నా ప్రియులరా, ఈ రోజున మీ జీవితంలో అద్భుతాలను స్వతంత్రించుకోకపోవటం కారణం ఏంటి తెలుసా? దేవునికి ఇవ్వవలసిన దేవునికి ఇవ్వకపోవటం వల్ల, దేవుని సందులో గడపకపోవటం వల్ల, దేవుని గనపరచబడకపోవటం వల్ల. సింపుల్, దేవుని గనపరచండి, ఆయన మిమ్మల్ని గనపరిచేస్తాడు.
ఒకని భారములను ఒకడు భరించి ఇలాగు క్రీస్తు నియమమును పూర్తిగా నెరవేర్చుడి. ఒకని భారములను ఒకడు భరించి. ఏంటా భారములు? అప్పుల భారాలా, ఆర్థిక సమస్యలు, అనారోగ్యమా, పేదరికమా? అయ్యి ఎవడు భరించడు. నిజంగా దేవుడు నిన్ను బ్లెస్ చేస్తే, దేవుడు నీకు చెప్పినట్లయితే ఖచ్చితంగా భరించవచ్చు. కాబట్టి ఇప్పుడు ఏంటి నీకు భారం ఏముంది? ఆత్మ సంబంధమైన భారం ఏముంది? అనేక ఆత్మలు నశించిపోతున్నారు, అనేక మంది నశించిపోతున్నారు. వాళ్ళని సజీవ మార్గంలో, దేవుని మార్గంలో, దేవుని వైపు నడిపించటానికి మనమంతా బాధ్యత కలిగి ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. భారము కలిగి ఉండాలి. కాబట్టి ఈ రోజున మీలో చాలామంది ఆశతో దేవుని సన్నిధికి వస్తూ ఉన్నారు, అద్భుతాలు చూడలేకపోతున్నారు, ఎంతో కాలంగా ప్రార్థిస్తున్నారు, ఎన్నో క్రిస్మస్ వేడుకలు చేస్తూ ఉన్నారు, ఎన్నో మరి సంఘాల వైపు తిరుగుతూ ఉన్నారు, ఎన్నో మంది ప్రార్థనలు చేయించుకుంటున్నారు, ఎంతో మంది ప్రార్థనలు చేయించుకుంటున్నారు, ఎంతో మంది పాస్టర్లు కలుస్తున్నారు. ఎంత చేసినా కానీ ఎక్కడేసిన గొంగాలంటే అక్కడే ఉన్నాను కంబలు అన్నట్లుగా ఎక్కడున్నారో గత 10 సంవత్సరాలు బట్టి, గత 10 సంవత్సరాలు బట్టి అదే స్థితి, అదే జీవితం. ఎందుకని మార్పులు సంభవించట్లేదు? సత్యం మిమ్మల్ని స్వతంత్రం చేస్తుంది. ఏంటా సత్యం? యేసుక్రీస్తు ప్రభువు మీ కొరకు ఉన్నతమైన ప్రణాళికలు ఉద్దేశించి ఉన్నాడు. యెహోవా ఉత్తమైన దాన్ని ఇస్తాడు. నువ్వేమో చీప్ దాన్ని కోరుకుంటూ ఉంటుంటావు, చిన్నదాన్ని కోరుకుంటూ ఉంటావు. దేవుడు ఉత్తముడు కాబట్టి ఆ ఉత్తమును రుచి చూసి తెలుసుకున్నట్లయితే యెహోవా ఉత్తమైన దాన్ని అనుగ్రహిస్తాడంట. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, యేసే నిన్ను ప్రేమిస్తున్నాడు. యేసే నీ పట్ల గొప్ప ఉన్నతమైన ప్రణాళికలను కలిగి ఉన్నాడు. యేసయ్య నీలో మరి ప్రతి చెడును తొలగించేశాడు, నీ హృదయాన్ని కడిగేశాడు, నీ జీవితాన్ని బాగు చేశాడు. అది తెలుసుకున్న రోజే నిజమైన క్రిస్మస్ అన్నమాట. హల్లెలూయా. ఎప్పుడైతే నీ హృదయం క్లీన్ అయిపోయింది, నా యేసయ్య నాలో నివసిస్తున్నాడు అని నువ్వు తెలుసుకుంటే అదే క్రిస్మస్, అదే ఆనందం. పశువుల శాలలో యేసు ప్రభువు వెళ్ళాడు. అప్పటికి ఎప్పుడు పశువుల శాలలో వెలుగు లేదు, కానీ వెలుగు వచ్చింది. పశువుల శాలలోకి చరిత్రలో ఇప్పుడు బంగారం రావటం లేదు. యేసుక్రీస్తు ప్రభువు వెళ్ళినప్పుడు బంగారం వచ్చింది. పశువుల శాలలోకి ఎప్పుడు కూడా వెండి రాలేదు, బోళం రాలేదు, రాజులు రాలేదు. కానీ యేసు ప్రభువు వెళ్ళాక సమస్తం. ఈరోజు నీ జీవితం పశువుల శాలలో కంపు కొట్టేటువంటి జీవితమేమో, కానీ యేసయ్య నీ జీవితంలోకి వస్తూ ఉన్నాడు. హల్లెలూయా. యేసయ్య నీ జీవితంలోకి ఆల్రెడీ వచ్చాడు. నువ్వు గ్రహించినట్లయితే హల్లెలూయా, బోళము, సాంబ్రాణి, హల్లెలూయా. ఇంతవరకు కంపు కొట్టి మన జీవితానికి దేవుడు సువాసనిస్తూ ఉన్నాడు. నువ్వు యేసయ్యని స్వీకరించినట్లయితే, యేసయ్యని అంగీకరించినట్లయితే, యేసయ్య నీ దగ్గర ఉంటే జ్ఞానులు నీ దగ్గరకు వస్తారు. యేసయ్య పశువుల శాల లాంటి నీ హృదయంలో జన్మించినాడంటే బంగారము, బోళము, హల్లెలూయా, ఇవన్నీ కూడా వస్తాయి. మనుషులు, గుర్రాలు, రథాలు, సైన్యాలు సమస్తము యేసయ్య ఎక్కడ ఉంటే అక్కడికి వచ్చాయి. ఆమేన్. కృపాక్షేమలను వెంబడించును. ఆమేన్.
చూసారా? డబ్బు వెంబడించలేదు యేసు ప్రభువారిని, వెండి వెంబడించలేదా, బంగారం వెంబడించలేదా, రాజులు వెంబడించలేదా? సమస్తము కూడా దేవుని దగ్గరకు వచ్చాయి. ఎందుకనంటే యేసయ్య ఎక్కడ ఉంటే అక్కడే ఐశ్వర్యం ఉంటుంది. యేసయ్య ఎక్కడ ఉంటే అక్కడే సమాధానం. యేసయ్య ఎక్కడ ఉంటే అక్కడే ఆరోగ్యం. యేసయ్య ఎక్కడ ఉంటే అక్కడే అద్భుతమైన కార్యాలు చూడగలుగుతాం. ఆమేన్. కాబట్టి యేసు ప్రభువారు లేనంత వరకు, వెళ్ళనంత వరకు అది కేవలం పశువుల శాల మాత్రమే. యేసుక్రీస్తు ప్రభువారు అక్కడికి వెళ్ళనంత వరకు, యేసు ప్రభువారు ఆ ప్రదేశంలోనికి వెళ్ళనంత వరకు, యేసు ప్రభువారు పుట్టాడు కానీ పశువుల తొట్టిలో పరుండ పెట్టబడనంత వరకు కూడా దానికి విలువ లేదు. ఎప్పుడైతే యేసు ప్రభువారు ఆ పశువుల శాలలోనికి వెళ్ళాడో అప్పుడు ఆ పశువుల శాలకు విలువ వచ్చింది, ఆ పశువుల శాలకు వెలుగు వచ్చింది, ఆ పశువుల శాలకి మరి జనములు రావటం ప్రారంభించారు, జ్ఞానులు రావటం ప్రారంభించారు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, మన జీవితంలో యేసు లేనటువంటి జీవితం గడిపామేమో. యేసు లేనటువంటి జీవితానికి యేసు ఉన్నటువంటి జీవితానికి తేడా తెలియాలి. యేసై లేనంతకాలం ఎన్నో సమస్యలు ఇబ్బందులు అనుభవించామో. యేసై ఉండి కూడా అన్ని సమస్యలు అనుభవిస్తే అది కరెక్ట్ కాదు. యేసై ఉండి కూడా అన్ని సమస్యలు అనుభవిస్తే అది కరెక్ట్ కాదు. మీ దగ్గర డబ్బులు లేవు అని చెప్పి ఎన్నో నిద్రలేని రాత్రులు, ఆకలి రాత్రులు గడిపి ఉండొచ్చు. కానీ మీ బీరువాలో డబ్బు ఉంది ఒక చోటని తెలిసిన తర్వాత కూడా మీరు ఆకలితోనూ అలమటిస్తూ ఉన్నట్లయితే పొరపాటే కదా. కాబట్టి ఈ రోజున యేసై మీతో ఉన్నాడు, యేసై మీలో ఉన్నాడు, యేసై మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు, యేసై మీ కొరకు ప్రణాళికను సిద్ధం చేశాడు, యేసై మీ కొరకు గొప్ప గొప్ప ఉద్దేశాలను కలిగి ఉన్నాడు. ఇవి తెలుసుకున్నట్లయితే హల్లెలూయా, దేవుడు నమ్మదగిన వాడు. నువ్వు ఆయన ఇచ్చిన ఆశీర్వాదం నువ్వు స్వీకరించినట్లయితే నేను గొప్ప జనముగా చేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. నువ్వే స్థితిలో ఉన్నా సరే, నువ్వు ఎటువంటి సిచ్యువేషన్ గుండా వెళ్తున్నా సరే, యేసయ్యను స్వీకరించాలి. యేసయ్యను మరి నువ్వు నీ హృదయంలోకి ఆహ్వానించాలి. అలా చేసినప్పుడు అద్భుతమైన ఫలితాలను నువ్వు చూడగలుగుతావు. In the name of Jesus. Hallelujah. అద్భుతమైన ఫలితాలను చూడగలుగుతావు. ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, మరి దేవుడు నీ జీవితం ఏది చేసినా అది బెస్ట్ అని చెప్పి నువ్వు గుర్తించాలి. ప్రజెంట్ నీ సిచ్యువేషన్ ఎలాగున్నా సరే నా యేసయ్య బెస్ట్ అని నువ్వు గుర్తించాలి. ఎందుకంటే నువ్వు ఉన్న పరిస్థితి ప్రతికూలంగా ఉండుండొచ్చు, అక్కడే ఉంచాడు దేవుడు నిన్ను. నిన్ను లేపి ఒక రోజున ఉన్నతమైన స్థితిలో పెట్టడానికి ఆయన ఒక ప్రణాళికను సిద్ధం చేశాడు. ఒక సమయం కొరకు వెయిట్ చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. దేవుడు ఏదైనా చేయగలుగుతాడు, ఎప్పుడైనా చేయగలుగుతాడు, ఎలాగైనా చేయగలుగుతాడు.
ఆయన మీద ఆనుకున్నట్లయితే. మరి ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియులరా, నా జీవితంలో దేవుడు ఎన్నో ఎన్నో అద్భుతాలు చేస్తూ ఈరోజు నీ స్థితిలోకి తీసుకుని వచ్చాడు. ఏదో యాక్సిడెంట్లుగా జరిగిపోయింది అయితే ఏది కాదు ప్రియులరా. ఒక మొక్క వేస్తాం, అది యాక్సిడెంట్గా ఎదిగిపోదు. అహరోను కర్ర ఎండిపోయిన కర్ర తెల్లవారులకు చిగురించి బాదం పూలు వేసేసి బాదం పళ్ళు అక్కడ కాసేసినట్టుగా ఈరోజు మన జీవితంలో యాక్సిడెంట్గా అలా జరిగిపోయేటువంటిది ఏమీ లేదు. ప్రాసెస్, కొంత సమయం. దేవునికి నువ్వు దగ్గర అవ్వాలని దేవుని యొక్క ఉద్దేశం, దేవునితో కలిసి నడవాలన్న దేవుని యొక్క ఉద్దేశం, దేవునికి ఇష్టానుసారమైన వ్యక్తిగా నువ్వు ఉండాలన్న దేవుని యొక్క ఉద్దేశం. Hallelujah. Mighty miracles in the name of Jesus. Hallelujah. కాబట్టి ఈ రోజున చక్కటి విషయాలు పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియజేస్తూ వచ్చినాడు. వివాదమునకు రేపక, ఎంత బాగుందండి మాట. ఏ తప్పిదములో నేను చిక్కుకొని ఎడల ఆత్మ సంబంధులైన మీలో ప్రతి వాడు తానును శోధించబడుదునేమో అని చెప్పి తన విషయమై చూచుకొనుచు సాత్వికమైన మనసులో అట్టి వారిని మంచి దారికి తీసుకొని రావలెను. ఒకని భారములను ఒకడు భరించి ఇలాగు క్రీస్తు నియమమును పూర్తిగా నెరవేర్చుడి. ఒకని భారములు ఒకడు భరించి. యేసుక్రీస్తు పూర్వంలో పాపం లేదు, లోపం లేదు, శాపం లేదు. కానీ గొర్రె పిల్లగా ఈ లోక పాపములన్నిటి కూడా, ఈ లోక పాపాన్ని అంతటిని కూడా మోసుకొని పోయాడు ఆయన, తీసుకొని పోయాడు. కాబట్టి యేసయ్య మోసుకొని పోయిన తర్వాత, యేసయ్య భరించిన తర్వాత ఆ శాపాన్ని, ఆ పాపాన్ని నువ్వు అనుభవించవలసిన అవసరం లేదు. పరిశుద్ధాత్మ దేవుడు మరి మీకు సహాయం చేసి మరి సత్యం తెలియజేసి నడిపించి బలపరచును గాక. ఆమేన్.